Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇది కూడా డైలీ వ్లాగ్ అనమాట. మనం సీతంపేట వచ్చామంటే ఇంకా డైలీ వ్లాగ్సే ఉంటాయి. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయింది అనమాట. దీపం కూడా కంప్లీట్ అయిపోయింది, నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయ్యా ఆ పువ్వులు మర్చి పడ్డా తీస్తా. నోకు చల్లేస్తున్నాను. మార్నింగ్ ఇప్పుడైతే టిఫిన్ చేసి ఇప్పుడు నూకైతే జల్లేస్తున్నాను. నాకు అలా రాదు, ఎలా వచ్చు ఎలా అయినా చేయొచ్చు కదా. బకెట్కి సగం ఉంది పిండి, నిన్న ఆడించి తెచ్చారనమాట. ఇదైతే జల్లేస్తున్నాను ఇప్పుడు. మొత్తం జల్లించి ఒక సైడ్కి అయితే పెట్టేసాను అనమాట. ఈరోజు కర్రీ అయితే మాది దొండకాయ అండ్ పొటాటో కర్రీ అనమాట. అంటే ఫ్రై చేస్తానని చెప్పారు. హాఫ్ ఆఫ్ స్లైసెస్ అయితే కట్ చేయమని చెప్పారనమాట. చేస్తున్నాను. దొండకాయలు కట్ చేస్తున్నాను. ఫస్ట్ మా అత్తయ్య కట్ చేశారు. బట్ మా అత్తయ్య టైలర్ అని మీకు తెలుసు కదా, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఏదో ఒక పని చేస్తున్నప్పుడు. సో ఇది ఆపేశారని నేనైతే కట్ చేస్తున్నాను. అంతకు ముందరైతే పిండి అయితే జల్లించాను కదా, పిండి జల్లించిన తర్వాత కర్రీ అయితే కట్ చేస్తున్నాను. మా ఇంటి అయితే కూర అయితే వండుకుంటారనమాట. ఇలా ఉన్నా అనమాట. వీటికైతే కాపలా ఉన్నాను. కర్రీ అయితే కోసి ఇస్తాను, వండుతున్నారు ఇప్పుడు.
ఫారంకి వెళ్ళాడు. ఫారం ఉంది కదా అల్ల అక్కడ ఫారం
సపోటా రోజు ఉంటాయా?
అల్ల అక్కడ ఫారం అండ లేదే ఫారము మొక్కల ఫారం.
అరవై రూపాయలు మొన్న యాభై రూపాయలు, ఇప్పుడు అరవై రూపాయలు
సపోర్ట్ పళ్ళు కేజీ యాభై రూపాయలమ్మా.
అవి ఏట బంగినపల్లా?
కాదు.
మామిడి పళ్ళు మరి బంగిడి పళ్ళు కొన్ని తెచ్చినట్టు ఉన్నావు చూడు.
బంగినపల్లి తేలదు.
వీడు తింటాడు, తినేస్తున్నాడు. యాభై రూపాయలు అంటే
ఎంత మొత్తం?
నూట యాభై.
మీ అమ్మకి యాభై మిగిలింది అయితే. ఏటే
అమ్మ మరో
ఫారంకి వెళ్ళింది. అలా పాలకొండ ఇలా దాటగా సీతంపేట ఎంటర్ అయినప్పుడు ఒక ఫారం
ఏమి ఇంకా యాభై సపోటా తెచ్చివలసిందిగా.
ఎందుకు వేస్ట్, బాగాలేదు.
ఏ తీగ ఉన్నాయి.
నువ్వేమ్మా వేట.
అప్పుడు తినేదాన్ని కాదు కదా, మొన్న తిన్నా మూడేసి నాలుగేసి. గోరింటాకు అయితే ఏరారు. మా ఇంటి ఎదురుగా అయితే చెట్టు ఉందన్నమాట. చూడండి ఎంత ఆకు. ఇప్పుడు మిక్సీలో వేస్తాను. రుబ్బడం అంటే చాలా కష్టం కదా, సో అందుకే మిక్సీలో వేసేస్తా.
చీర పాలు యాభై రూపాయలు కూడా వచ్చింది.
ఎవరిది?
అని పాలు చేయాలి పోయింది కదా, డబ్బులు కూడా ఇచ్చింది సరే అయితే
అయిపోయి మెత్తగా.
తీసే దాంట్లో
మొన్న అమ్మాయిలకి చేసింది మొత్తం వాటర్లో చేసింది.
ఏ నీరు వేయకూడదు,
అంటే నీరు అయిపోతే నలగట్లేదు అనమాట.
కొంచెం లైట్గా వేయాలి,
ఇది బాగా వచ్చింది.
కొంచెం చొక్క
వాళ్ళు ఎవరికి ఇస్తానన్నారు
వేస్తాను. ఆఫ్ వేస్తుంది.
ఆకులోనా? మీరు పెట్టుకోరా?
మీరు పెట్టుకుంటారా? ఇప్పుడు
ఇప్పుడే పెట్టేస్తాను, నైట్కి బొంత కంటేస్తుంది.
పెట్టి అందులో పెట్టి అలా కడుగుతావా?
మళ్ళీ పది కప్పులు ఎందుకు చేయడం.
తొందరగా కడిగి అయితే వాసన వస్తుంది కదా.
ఫస్ట్ కాలుకి పెట్టేస్తాను. కాలుకి పెట్టేశాక ఇంకా చేతులకైతే పెట్టాను. బట్ కాలుకి పెట్టి స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో ఏదో ఒక పని అయితే అయ్యిందనమాట. రెండు కాళ్ళకి చేతులకి పెట్టేసుకున్నాను. అండ్ చూడండి రెండు చేతులు కూడా పెట్టాను.
నీసు మీద విరక్తి వచ్చింది, లేకపోతే మెత్తలు అల్లదయ్యి అన్నాను. ఒరే నీసు మీద విరక్తి వచ్చింది దెబ్బకి. మెత్తలు వెయ్యి, అలా వెయ్యి, ఇలా వెయ్యి.
నేను పెట్టుకుంది Vamsi.
ఫోన్ చేసి చెప్పాలా? ఫోన్ చేసి చెప్తే తెస్తుంది. ఏంటి గుడ్డు ఎంత చిన్నగా ఉందా?
రేపు చెప్పమ్మా ఒరే రేపు వేసుకోరా, శుక్రవారం నీకే మంచిది.
కోడిగుడ్డు.
బ్రౌన్ కలర్లో ఉంది, నాటు గుడ్లో ఉంది.
నాటుగుడ్డే.
నాటుగుడ్డు నాంది నానుతుంది. మనకు మూడు గుడ్లు చాలని చేసాను. అదే వేడిగా ఉంది కదా, అందుకు అలా కనిపిస్తుంది.
వెంటనే ఇచ్చే
చల్లబడిపోతే గట్టి అయిపోతుంది.
అప్పుడే వార్చాం కదా.
అలాగే ఏదో ఒకటి లావు కడండి ఊరుకున్నాను కుదరదు.
Sit. Eating mango friends,
అవసరానికి అవసరానికి.
so yummy. Good morning. Morning first మా ఇంట్లో అయితే మా అంకుల్ అయితే లేస్తారనమాట. ఆ తర్వాత మా అత్తయ్య లేస్తారు. ఆ తర్వాత మేము లేచి బ్రష్లు చేసి రెడీ అయ్యేలోగా టీ అయితే మరిగేసి ఉంటుంది. అండ్ మేము లేచి వచ్చాక ఇంకా బ్రష్లు చేశాక టీ అయితే మరబెట్టేసుకొని ఇంకా తాగుతామన్నమాట. అటుకులు పులిహోర చూడడానికి ఎలా ఉంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వంశీ అయితే చెప్పాడనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందనమాట. వంశీ చెప్పినట్టే బాగా చేశారు మా ఆంటీ. వాషింగ్ మిషన్కి అయితే ఇంకా వాటర్ పైపు అటాచ్ చేస్తున్నాను. పైప్ అయితే దగ్గరలో లేదనమాట, కొంచెం దూరంలో ఉంది. నార్మల్ పైపు కూడా పెట్టేసి ఇంకా అడ్జస్ట్మెంట్ అయితే చేసాము. బట్ ఎక్కడైతే చీకటిగా ఉంది కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు వైపులా కూడా రేకులు అయితే పెట్టేసాము. ఇంట్లోకి ఎండ ఎక్కువగా వచ్చేస్తుంది అనేసుకొని. అవి వెనక్కి కనిపిస్తున్నాయి కదా, అన్ని బట్టలు అయితే ఉన్నాయి. వాటర్ అయితే ఆన్ చేస్తాను. చాలా బట్టలు అయితే అయిపోయాయి. ఇక్కడైతే సమ్మర్ అయితే చాలా గట్టిగా ఉందనమాట. రోజుకి రెండేసి జతలు అయితే ఇప్పాల్సి వస్తుంది. వంశీ కూడా మా ఆంటీతో అయితే అంటున్నాను అనమాట, వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఉతికితే ఇంకా మన పని అంతే అనేసుకుని అంటే అయితే అదైతే నిజము అనేసుకుని అయితే అన్నారు. బట్ చాలా అంటే చాలా బట్టలు అయ్యాయి.
పప్పు బీరకాయ అండ్ రైస్ అయిపోయింది. అప్పుడే లేపుతాం కదా ఆంటీ, మీరు అన్నారు మీరు అన్నారు అదే మీరు అన్నారు కదా అంటాను. వేడి నీళ్ళు అవుతున్నాయి. ఆపరేషన్ చేస్తున్నాము అది.
చూడు చూడు
వావ్, స్లైస్.
మీరు చేసు.
ఎండ అందులో.
స్లై తాండ్ర మా ఇంటికి దగ్గర కుట్టించుకోవడానికి బ్లౌజ్ వేసి వస్తారు కదా, వాళ్ళైతే ఇచ్చారు. ఇవైతే ఊరగాయ పెడతారంట. ఇది మొత్తం టూ డేస్ వ్లాగ్ అనమాట. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.